జట్టు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఉదయ్ యూత్ క్రికెట్ సభ్యులు నమస్తే తెలంగాణలో. సో పాఠశాలలో, కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహించుకోవడం మనం చూసి ఉంటాము. అయితే దీనికి భిన్నంగా ఆదివారం కొల్లాపూర్ పట్టణంలో ఉదయ్ యూత్ క్రికెట్ జట్టు 35 వసంతాల పూర్తయిన సందర్భంగా జట్టు సభ్యులు కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. జట్టులోని 11 మంది సభ్యులు 3 జట్లుగా ఏర్పడి 50 మంది కుటుంబ సభ్యులతో ఒకే చోట కలవడంతో సందడి నెలకొన్నది. ఈ కార్యక్రమంలో ఉదయ్ యూత్ క్రికెట్ టీం సభ్యులు ఔట రాజశేఖర్, డాక్టర్ అంబటి వినోద్, వెంకటస్వామి, వెంకటేష్, శ్రీను, దాము, మధు, చాందు, కృష్ణ, వెంకటచలం, కేశవులు, రవి, మురళి, శేఖర్, అర్షద్ అయ్యూబ్, ఎండి ఫయాజ్, ప్రకాష్, ప్రసాద్, స్వామి, కృష్ణ, ఖాదర్ పాషా, జహాంగీర్, ఖాదర్ పాషా, నాగరాజు, నిరంజన్, శివుడు, టిప్పు సుల్తాన్, యూసుఫ్, వెంకటరమణ, రాముడు, సీను, మల్లేష్ అందరూ చాలా పెద్ద ఎత్తున మాకు పాల్గొని కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఇది నమస్తే తెలంగాణలో. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో చూద్దాం సార్. క్రికెట్ జట్టు సభ్యుల ఆత్మీయ సమ్మేళనం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని ఇందిరా కాలనీకి చెందిన ఉదయ్ యూత్ క్రికెట్ జట్టు ఏర్పడి 35 ఏళ్లు గడిచిన సందర్భంగా ఆదివారం పట్టణ సమీపంలో ఉదయ్ యూత్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. సీనియర్లు, జూనియర్లు క్రికెట్కు దూరమై వివిధ రంగాల్లో స్థిరపడ్డారు. వారందరూ కుటుంబ సమేతంగా దాదాపు 50 మందికి పైగా పాల్గొన్నారు. 3 జట్లుగా ఏర్పడి క్రికెట్ ఆడి సరదాగా గడిపారు. అంతకుముందు శాలువాలతో సన్మానించుకొని జ్ఞాపికలను అందజేశారు. వివిధ కారణాలతో మరణించిన వారిని గుర్తు చేసుకొని వారికి మౌనం పాటించారు. వీళ్ళందరికీ గతంలో ఈ చనిపోయిన వారికి గతంలోనే అంబటి వినోదన్న గారు, సో ఇప్పుడు డాక్టర్ అంబటి వినోద్ గారు, వారు ఇతరులు కలిసి, సోదరులు కలిపి వారికి చనిపోయిన కుటుంబాలకు కూడా కొద్దిగా ఆర్థిక సాయం చేస్తూ అండగా నిలిచారు. సో వారందరికీ అంటే గతంలోనే సో కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్గొన్నారు. సో కార్యక్రమంలో అంబటి వినోద్, వెంకటస్వామి, వెంకటేష్, శ్రీను, దాము, మధు, చాందు, కృష్ణ, వెంకటాచలం, కేశవులు, రవి, మురళి, శేఖర్, అర్షద్, అయ్యూబ్, ఫయాజ్, రాజశేఖర్, ఖాదర్ పాషా, జహాంగీర్, నాగరాజు, ఖాదర్ పాషా, శివుడు, టిప్పు సుల్తాన్, ఇతర మిత్రులు పాల్గొన్నారు, సోదరులు పాల్గొన్నారు. సాక్షి ఉదయ్ యూత్ సభ్యుల ఆత్మీయ సమ్మేళనం పట్టణంలో ఉదయ్ యూత్ క్లబ్ను స్థాపించి 35 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వరిడేల ప్రాంతానికి చెందిన ఉదయ్ యూత్ సభ్యులు ఆదివారం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. వివిధ కారణాలతో మరణించిన పలువురు సభ్యులకు వారు నివాళులర్పించారు. కార్యక్రమంలో వినోద్, వెంకటస్వామి, సీను, దామోదర్, చాందు, పాషా, కృష్ణ, ఫయాజ్, కేశవులు, రవి, మురళి, శేఖర్, అయ్యూబ్, ఖాదర్ పాషా, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. సో ప్రజల మొత్తానికి ఈ టీం జట్లు మేము ఈ విధంగా పాల్గొని నిన్న సరదాగా క్రికెట్ ఆడుతూ అదేవిధంగా ఒకరిని ఒకరు సన్మానించుకోవడం, జ్ఞాపికలను అందజేయడం, జ్ఞాపకాలను గుర్తు చేసుకొని వారి అనుభవాలను పంచుకోవడం జరిగింది. సో మొత్తానికి సీనియర్లు మంచి అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎంతంటే దాదాపు 35 సంవత్సరాలకు సంబంధించిన అంశాలపై మాట్లాడుకోవడం జరిగింది. ఇక పోయి రాబోయే రోజుల్లో ఒక ఉదయ్ యూత్ను రిజిస్ట్రేషన్ చేయించి అక్కడ అంటే ఏమైనా కార్యక్రమాలు నిర్వహించాలని, ఎవరికైనా అండగా నిలవడానికి ఉదయ్ యూత్ ముందు ఉంటుందని చెప్పి, అందులోనే పేదలు ఉంటారు, ఇతర రంగాల్లో ఉన్నవారు కూడా ఉంటారు. కానీ అందరికి ఎవరికి ఆపద వచ్చినా ఆదుకోవడానికి మనం ఒక యూత్గా ఏర్పడి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని, వారు రిజిస్ట్రేషన్ చేయించి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది అంబటి వినోద్ గారు, డాక్టర్ అంబటి వినోద్ గారు. అదేవిధంగా పిహెచ్డి పొందిన డాక్టర్ అంబటి వినోద్ గారికి కూడా వారు శాల్వాతో సత్కరించి సభ్యులు, టీం సభ్యులు వాళ్ళ జ్ఞాపికను అందజేయడం జరిగింది. సో ఇది ప్రజల మొత్తానికి నిన్న జరిగిన కార్యక్రమం. అక్కడ మనం కూడా, ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలోనే మనం కూడా, నేను కూడా పత్రికా రంగంలో 2004లో పత్రికా రంగంలో వెళ్ళి ఎన్నో కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొని ఇక్కడ ఎన్నో అవమానాలు, ఇబ్బందులను ఎదుర్కొన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడ కేశవులని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ కాళ్ళకు చెప్పులు లేకుండా గట్టుకట్టలు మోసిండు, వివిధ హోటల్కి వేసిండు, చదువుకున్నాడు. చదువుకొని ఒక గొప్ప స్థానానికి ఇప్పుడు వచ్చాడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా. అట్లా ప్రతి ఒక్కరు ఒక్కొక్క రంగంలో రాణిస్తూ ముందుకు వచ్చారు. మేము కూడా పత్రికా రంగంలో రాణిస్తూ ముందుకు రావడం జరిగింది. సో 2004 నుంచి జర్నీ అయితే మాకు ఇప్పటికి 2025. సో అందులో ఈ జర్నీలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈ కొల్లాపూర్ నుంచి మేము మా పాలమూరు మట్టి మాణిక్యం అవార్డుతో గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ అంతర్రాష్ట్ర ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఖాదర్ బాషా అని క్రికెట్ కోచ్ నిర్వహిస్తుంటారు. అదేవిధంగా ఖాదర్ బాషా అని మా మిత్రుడు ఇతర దేశాల్లో పర్యటిస్తున్నారు. కంప్యూటర్ యుగం హైదరాబాద్లో సెటిల్ అయ్యిండు, ఓ 50 మందికి ఉపాధి ఇప్పిస్తున్నాడు. అట్లా చాలా మంది ఇట్లా వెంకటస్వామి ఉపాధ్యాయుడు, వెంకటేష్ ఉపాధ్యాయుడు, శ్రీను, సో ఇతరులు అందరూ ఏదో రంగంలో రాణిస్తూ వస్తున్నారు. ఆర్మీలు, భారత సైనికులు ఉన్నాడు, మురళీ, శేఖర్, అలీ, కృష్ణ, వీళ్ళందరూ మాకు టీంలో ఉన్నారు. వాళ్ళందరూ నిన్న ఎంతో సంతోషంగా కుటుంబ సమేతంగా వచ్చి అక్కడ మా 35 సంవత్సరాల ఆత్మీయ సమ్మేళనం, ఉదయ్ యూత్ యొక్క ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. ఇదే ప్రజలరా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, సంక్రాంతి అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామి వివేకానంద గారి జయంతిని పురస్కరించుకొని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. మా ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని, నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. నేను వార్తలు చదివే ముందు వివరిస్తూ ఉదయ్ యూత్ యొక్క టీం యొక్క ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా 2026 అనబోయి అక్కడ 2025 అనడం జరిగింది. సో దాన్ని సరిచేసుకోవాలని కోరుతూ అందరికి ధన్యవాదాలు.